Visakha పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ గణబాబు గారు సమక్షంలో విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ యూత్ ప్రెసిడెంట్ గేదెల రమణకు ఎమ్మెల్యే గణబాబు గారి చేతుల మీదుగా 40వ వార్డు అధ్యక్షులు ఆర్ఆర్ రాజు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా వేసి పార్టీలో ఆహ్వానించారు. గేదెల రమణతో పాటు కంఠం రెడ్డి అప్పలనాయుడు, పల్లేటి శ్రీవిద్య, భాష శ్రీను నాయుడు, గణేష్, మహిళలు, యువత 300 మంది పైబడి పార్టీ కండువా వేసుకున్నారు.
మా నియోజకవర్గంలో ముఖ్యంగా ఏకేసీ కాలనీ 40 వార్డు, ఆ ప్రాంతానికి చెందినటువంటి వైసీపీ నాయకుడు, ముఖ్యంగా యువతకి నియోజకవర్గంలో అధ్యక్షుడిగా పనిచేసినటువంటి గేదెల రమణ వారి నాయకత్వంలో సుమారు 250 కుటుంబాలు, యువత, మహిళ కలిపి 500 పైగా ఈరోజు చూస్తున్నారు అందరూ. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ, ప్రత్యేకించి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజా వ్యతిరేక ప్రభుత్వ విధానాలకి నిరసిస్తూ వారు రావడం, వారికి మనం స్వాగతం పలుకుతూ, వారు కూడా రానున్న రోజుల్లో ఏవైతే ఈరోజు ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఉన్నాయో ప్రజల్లోకి తీసుకెళ్ళి తెలుగుదేశం పార్టీ పటిష్టతకి కృషి చేయాలని, గతంలో వైసీపీకి ఏ రకంగా ఆయన ఒక కమిటెడ్ సోల్జర్గా పనిచేశారు, ఏవైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవి నెరవేరలేదు అక్కడ ఉపాధి విషయంలో కానీ, ఇళ్ల నిర్మాణంలో కానీ, ముఖ్యంగా ఏకేసీ కాలనీలో ఎక్కువ వర్క్ ఫోర్స్ ఉంటుంది. వారికి ఈ ప్రభుత్వం వచ్చాక అనేక హామీలు గుప్పించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు అనేటువంటి ఒక భావంతో, అది కేవలం తెలుగుదేశం పార్టీ వల్లే అవుతుందనేటువంటి నమ్మకంతో ఈరోజు రమణ గారు వచ్చి జాయిన్ అయ్యారు. వారికి డెఫినెట్గా ఒక సముచితమైనటువంటి గౌరవాన్ని రాబోయే రోజుల్లో ఇవ్వటం జరుగుతుంది. వారి సేవలు వినియోగించుకోవడం జరుగుతుంది.